Welcome to T9 News. ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని పిఎస్లో ఉన్నాం. నూతన సంవత్సర పురస్కారాలను పురస్కరించుకొని ఇప్పుడు DSP గారితో మాట్లాడడానికి వచ్చాం. నూతన సంవత్సరంలో ఎవరైతే అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, ఎవరైతే మందు స్వీకరిస్తున్నారో వాళ్ళ ఇంట్లోనే ఉండి రోడ్డుపైకి వచ్చి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా ఉండాలని చెప్పి DSP గారు కోరుతున్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
అందరికీ నమస్కారం. బయ్యారం ప్రజలందరికీ కూడా ముందస్తు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరూ ఒకటే విజ్ఞప్తి, మా తరపు నుంచి, పోలీస్ తరపు నుంచి, జిల్లా పోలీస్ తరపు నుంచి, జిల్లా ఎస్పీ గారు శబరీష్ ఐపీఎస్ గారి తరపు నుంచి కూడా అందరూ కూడా సంతోషంగా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం జరుపుకోవాలి. రోడ్డు మీద గుమిగూడడం, మద్యం సేవించడం, అతివేగంగా వాహనాలు నడిపి ప్రమాదానికి గురై మీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా సహచరులకి ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా జరుపుకోని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.
Welcome to T9 News. ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని పిఎస్లో ఉన్నాం. నూతన సంవత్సర పురస్కారాలను పురస్కరించుకొని ఇప్పుడు DSP గారితో మాట్లాడడానికి వచ్చాం. నూతన సంవత్సరంలో ఎవరైతే అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, ఎవరైతే మందు స్వీకరిస్తున్నారో వాళ్ళ ఇంట్లోనే ఉండి రోడ్డుపైకి వచ్చి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా ఉండాలని చెప్పి DSP గారు కోరుతున్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
అందరికీ నమస్కారం. బయ్యారం ప్రజలందరికీ కూడా ముందస్తు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరూ ఒకటే విజ్ఞప్తి, మా తరపు నుంచి, పోలీస్ తరపు నుంచి, జిల్లా పోలీస్ తరపు నుంచి, జిల్లా ఎస్పీ గారు శబరీష్ ఐపీఎస్ గారి తరపు నుంచి కూడా అందరూ కూడా సంతోషంగా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం జరుపుకోవాలి. రోడ్డు మీద గుమిగూడడం, మద్యం సేవించడం, అతివేగంగా వాహనాలు నడిపి ప్రమాదానికి గురై మీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా సహచరులకి ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా జరుపుకోని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.